తెలుస్తుంది ఎవరికి ఫలితం అనేది కనిపిస్తుంది మీకు. సో ఇప్పటి వరకు అందిన సమాచారం, మనకు అందిన సమాచారం ఏంటంటే నవీన్ యాదవ్ వైపు మొగ్గు చూపుతున్నట్టు ఉన్నారు ప్రజలు. ముఖ్యంగా 8 అంశాలతో కూడిన అంశాలు ఉన్నాయి మనకు. ఒకటి, నవీన్ యాదవ్ రాష్ట్రంలో జరుగుతున్న ఉద్యమం బీసీ ఉద్యమం. నెక్స్ట్ బీసీలందరూ అంటే యువకుడు కావడంతో ముఖ్యంగా అక్కడ స్థానికంగా ఉండే నాయకుడు కాబట్టి. ఇంకా రెండో అంశం, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో సంబంధాలు ఉన్న వ్యక్తి. సో ముఖ్యమంత్రి నమ్మిన వ్యక్తి నవీన్ యాదవ్. నవీన్ యాదవ్ నాకు ఒకసారి గెలిపించి అసెంబ్లీకి పంపండి, నాకు కుడిభుజంగా ఉంటాడని చెప్పి ముఖ్యమంత్రి గారు చెప్తున్నారు. అలాంటప్పుడు ప్రజలు గెలిపించి అతన్ని ప్రభుత్వంతో పని చేయించాలనుకుంటారు, పని చేయించుకోవాలనుకుంటారు. రెండోది, ఇప్పుడు నవీన్ యాదవ్ పైన రౌడీ షీటర్ గూండాలు ఇన్ని రోజులు లేని మాట ఇప్పుడు రౌడీ షీటర్ వాళ్ళ ఫ్యామిలీ, వాళ్ళ తండ్రి గారి శ్రీశైలం వారి ఫోటోలతో రౌడీలు అని చెప్పి విచ్చలవిడిగా కామెంట్లు చేస్తున్నారు. దీనికి వీళ్ళే ఈ పార్టీ వాళ్ళే సగం ప్రచారం చేస్తున్నారు, సెంటిమెంట్ రగిలించే విధంగా ప్రజల్ని చేస్తున్నారు. నాలుగోది అంశం, అక్కడ యువత ఎక్కువ ఉన్నారు. యువత మొత్తం ఆ వైపే చూస్తున్నారు. యువతకు ఏముంటది, యువత ఓటర్లే ఎక్కువ ఉన్నారు అక్కడ. సో అక్కడ ఏమవుతుంది, ప్రజలు ఆ యువ నాయకులతో సరి సంబంధాలు పెట్టుకుంటారు. వాళ్ళ గారు మాకు ఎప్పుడు ఫోన్ చేసినా స్పందిస్తారు కదా, ప్రభుత్వంలో ఉంటారు కదా, సో ముఖ్యమంత్రి గారికి అత్యంత దగ్గర ఉంటారు, అదేవిధంగా మేము అడిగిన పని కూడా అవుతుంది కదా అనే నమ్మకం వాళ్ళ లోపల కలిగి వస్తుంది. మరొక అంశం, ఇంకా అక్కడ వలస ఓటర్లు అంటే బతకడానికి అక్కడ జీవనోపాధి కోసం వెళ్ళిన వాళ్ళు చాలా మంది ఉన్నారు అక్కడ. దాదాపు అక్కడ ఎస్సీలే దాదాపు 26,000 జనాభా ఓటర్ల దాకా ఉన్నారు అక్కడ. సో అందులో వలస ఓటర్లు కూడా ఉన్నారు, అందులో అన్ని వర్గాల వాళ్ళు ఉన్నారు. సో ఇక్కడ ఏమవుతుంది, మహిళలు ఇప్పుడు వాళ్ళు హైదరాబాద్ నుంచి ఇక్కడికి రావాలన్నా ఎక్కడికన్నా వెళ్ళాలన్నా వాళ్ళకి సంబంధించి స్వగ్రామాలకు వెళ్ళే సమయంలో వాళ్ళు వెళ్తున్న మహిళలు కనిపిస్తుంటుంది. వాళ్ళకి బస్సులు డబ్బులు పెట్టి వెళ్తున్నారా, డబ్బులు పెట్టకుండా వెళ్తున్నారా? సో ఆ అంశాలను మొత్తం పరిగణనలోకి తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఇకపోతే 3 సార్లు అవకాశం ఇచ్చిన ఆమెకు 3 సార్లు అవకాశం ఇచ్చాము. వాళ్ళకి అలా ఆమె భర్త గారికి 3 సార్లు అవకాశం ఇచ్చాము. నాలుగోసారి ఇప్పుడు ఈమె గెలిస్తే, నాలుగోసారి గెలిస్తే ప్రభుత్వంతో అయితే పని చేయించలేదు కదా అనేది, అంటే ఎమ్మెల్యేగా గెలిచినాక పని చేయాల్సిందే, ప్రభుత్వంతో పని చేయించుకోవాల్సిందే. కానీ ప్రతిపక్షంలో ఉంది కదా, సో ప్రభుత్వం తన పని చేయించుకోగలదా అని మాగంటి గోపీనాథ్ చేయలేకపోయారు, మేము చేయగలుగుతుందా అనే ఆలోచనలో జనం ఉన్నట్టు కనిపిస్తుంది అక్కడ ప్రజలు. ఆరో అంశం, ఇకపోతే ఈ మధ్యలో జరుగుతున్న హడావిడి, కుటుంబాన్ని బదనం చేసుకునే విధంగా వాళ్ళు వాళ్ళే వ్యవహరిస్తున్నారు. పాప అభ్యర్థిని వాళ్ళే ఆ పార్టీకి సంబంధించిన బ్లేమ్ చెప్తున్నట్టు కనిపిస్తుంది. ఎనిమిదవది, ఇకపోతే జూబ్లీహిల్స్ స్థానికంగా ఉన్న నాయకుడి వైపు ఇక లోకల్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా సో అక్కడికి సంబంధించిన వ్యక్తి, దాని ద్వారా లోకల్ అంటే ఒక బీసీ వర్గాల నుంచి ఒక నాయకుని తయారు చేసుకోవాలనుకుంటుంది బీసీ సమాజం. సో ముఖ్యంగా యాదవ సామాజిక వర్గం అనుకోండి, బీసీ వర్గాలు అనుకోండి. సో కలిసిమెలిసి ఉండే నాయకులను, కుటుంబాలను, ఇప్పుడు ఒక నాయకుడి మీద ఆరోపణలు విమర్శలు వచ్చిందంటే ఆయన మరీ రౌడీయిజం గుండా చేస్తే అంటే ఏ ఏ పార్టీలు టికెట్ ఇవ్వవు. సో వాళ్ళు చేస్తున్న పని పేద ప్రజల పక్షాన వాళ్ళు ఉండడం వల్లే వాళ్ళకి పిలిచి టికెట్ ఇచ్చి పోటీ చేపిస్తున్నారు. సో ఈ అంశాలన్నీ ప్రజలు బలంగా భావించే అవకాశాలు ఉన్నాయి. ఇకపోతే వీరికి సెంటిమెంట్ ఏమైనా కల్పిస్తే ఒకటి మహిళ అనే సెంటిమెంట్ తప్ప మాగంటి గోపీనాథ్ 3 సార్లు ఇక్కడ చేసిండు, వారి స్థానంలో ఇవ్వాలనుకుంటే కూడా ఇవ్వాలనుకునే ఆలోచనలు ఏమైనా చేస్తే చెప్పలేము. కానీ కష్టం. ఇక్కడ బీఆర్ఎస్ డెవలప్ చేసినామని బీఆర్ఎస్ ఏమైనా చెప్తే, కానీ బీఆర్ఎస్ పార్టీ పైనే మొత్తం అవినీతి ఆరోపణలు వస్తున్నాయి. సో ఆ ఎఫెక్ట్ కూడా ఆమె మీద ప్రభావం చూపించే అవకాశం ఉంది. సో అనేది ప్రజల నుంచి వస్తున్న అభిప్రాయాలు. దీని లెక్కలు చూస్తే నవీన్ యాదవ్ దాదాపు సుమారు 36 నుంచి 40 వేల మెజార్టీతో, భారీ మెజార్టీతో గెలవబోతున్నట్లు అంచనాలు వస్తున్నాయి బయటికి. సో ప్రజల తీర్పు ఏ విధంగా ఉంటుందో తెలియదు, కానీ అప్పటి వరకు వస్తుంటది. ఇది సర్వేలో వెల్లడి.